ఎన్నికల ప్రచారంలో కూడా హామీ ఇచ్చారు సార్ వాలంటీర్లకు గౌరవ పారితోషికం ఇస్తాం పదివేలు ఇస్తాం వాళ్ళని కంటిన్యూ చేస్తాం వాళ్ళని కోటీశ్వర్లను చేస్తాం వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం వాలంటీర్ల సంగతి అని కూడా హామీ ఇచ్చారు మరి ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫోర్ మంత్స్ అయిపోతుంది ఇప్పటివరకు కూడా వాలంటీర్ల విషయంలో మాట్లాడలే కానీ నిన్న మాట్లాడారు వాలంటీర్లను ఏం చేయాలో ఆలోచిస్తాము అని చెప్పి ఏం చేయాల్సిన అవసరం ఉంది సరే ఆయన మాట్లాడలేదు మాట్లాడతాము అన్నారు అంతే అంటే అంటే మీరు అనేది నేను అనేది ఏంటంటే మాట్లాడారు ఏమని మాట్లాడతాము మాట్లాడతామని మాత్రమే సూపర్ సిక్స్లో పెన్షన్ల పెంపుదల ఒకటి తప్ప మిగిలిన చాలా అరకొరగా అమలు జరుగుతున్నాయి ఆలస్యమవుతున్నాయి అనే అభిప్రాయం బలంగా ఉంది వీటన్నిటిలో కూడా ఇబ్బంది కొంచెం స్వర్గం లాగా ఉంది వాలంటీర్ల పరిస్థితి నాలుగు నెలల నుంచి జీతాలు లేవు లక్షల మంది వాళ్ళకి నిజంగా మీరు అన్నట్టు పదివేలు ఇస్తాము అని పెట్టి ఇప్పుడు ఇంకా మేము ఆలోచిస్తున్నాం ఇప్పుడు ఏంటి సార్ మీరు ఆలోచించేది పదివేలు ఇస్తామన్నప్పుడు ఆలోచించలేదా ఆలోచించకుండా అన్నారా మూడవది మంచి కోట చెడ్డకో జగన్ తన సొంత రాజకీయం కోసమో ఒక నెట్వర్క్ అభివృద్ధి చేశారు తక్కువ ఖర్చు దాన్ని ఉపయోగించుకోకుండా అంతమంది యువతని ఇప్పుడు నిరుద్యోగం చేస్తే అసలు రాష్ట్రం మీద దాని ప్రభావం ఏంటి అసలే ఉద్యోగాలు లేవు నిరుద్యోగం పెరుగుతుంది సో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ వాలంటీర్ల విషయంలో కోరి కోరి సందిగ్ధతను అనిశ్చితిని కొనసాగి సస్పెన్స్ కొనసాగించటం కొంచెం వాస్తవికంగా లేదు ప్రజాస్వామికంగా కూడా లేదు దీని పర్యవసనాలు తీవ్రంగానే ఉంటాయి రెండవది వాళ్ళకి చాలా మంచి సంబంధాలు కూడా ఉన్నాయి నెట్వర్క్ కూడా ఉంది వాళ్ళకు దాని గురించి ఎందుకు ఆలోచించట్లేదు ఇంతకాలం ఎందుకు ఆలోచించాలంటే బహుశా వరదలు వచ్చాయని చెప్పొచ్చు వాలంటీర్లను కొనసాగించకపోతే మటుకు అది ఇచ్చిన మాట తప్పడమే అవుతుంది జీతం పెంచకపోతే మన ఉన్న జీతం కూడా ఇవ్వకుండా ఉన్న ఉద్యోగం కూడా పీకేస్తే మాట పోతుంది నమ్మకం పోతుంది దాంతోపాటు సార్ వైసీపీకి అప్రతిష్ట తీసుకొచ్చిన అంశాల్లో ఒకటి చెత్త పన్ను చెత్త మీద కూడా పన్నేస్తారా చెత్త డాషో అని చెప్పి రకరకాలుగా అప్పుడు సోషల్ మీడియాలో మనం చూసాం దాంతోపాటు చాలామంది అన్నారు కూడా ఎవరు ఇప్పుడు స్పీకర్గా ఉన్న అయ్యన పాత్రుడే ఒక సభలో చెత్త నా డాష్ అని చెప్పి కమెంట్ చేశారు చాలా డ్యాష్ అనేవాడు రైట్ కూడా అంటే ఇప్పుడు అలాంటి చెత్త పన్ను రద్దు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు ఆ హామీ అయితే అమలు చేస్తున్నారు సార్ ఇంకా నిన్న మంచి చెప్పండి ఇప్పుడు అది మంచి విషయమే చెత్త పన్ను అనేది చాలా చెత్త ఆలోచన అసలు దాన్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు వీళ్ళు వాగ్దానం చేశారు ఒక నూట నలభై రూపాయలు పడుతుందండి ప్రతి కుటుంబానికి సగటున అంటే ఏడాది మొత్తం మీద పదిహేను వందలు కూడా కట్టుకోవాలి ఒక కుటుంబం ఇంకా ఎక్కువ ఉంటే రకరకాల వాళ్ళ అవసరాలను బట్టి దాన్ని రద్దు చేస్తామన్నారు ఇప్పటికైనా రద్దు ఈరోజు గాంధీ జయంతి స్వచ్ఛ భారత్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి మోదీ గారు పొద్దునుంచి మనకు ఊడ్చడము ఇవన్నీ స్వచ్ఛ చాలా రహస్యం ఉంది దాంట్లో గాంధీజీ రెండు ఉన్నాయి మత సామరస్యానికి దేశ ప్రజలు గాంధీని గుర్తుపెట్టుకుంటారు ఈశ్వరల్లా తేరేనాం సబ్కో సన్మతి దేవ భగవాన్ అది గాంధీ గారి సిద్ధాంతం కానీ మోదీ గాంధీని శుభ్రతకు మటుగా ప్రతీకం చేశారు ఈ మొదటి భాగం దాదాపు లేదు ఎనివే చంద్రబాబు నాయుడు ఈరోజు గాంధీజీకి నివాళి అర్పించడం పారిశుద్ధ్య కార్మికురాల్ని పక్కన కూర్చోబెట్టుకోవడం ఇవన్నీ చేసిన తర్వాత చెత్త పనులు రద్దు చేస్తున్నాం అని ప్రకటించారు దీన్ని మనం స్వాగతించాలి ఇంకోటి కూడా ఉంది ఎన్నికల్లో కూటమి గెలిచింది అని తెలియగానే జూన్ నాలుగుని ఫలితాలు వచ్చాయి జూన్ ఆరునే సంబంధిత శాఖ అధికారులు మీరు వసూలు చేయకండి అని ఉత్తర్విచ్చారు ఇన్ ఓ గంటారు చూడండి లిఖితపూర్వకంగా ఇవ్వలేదు కానీ దాన్ని నిలిపేశారు దాన్ని కట్టుబడి ఉన్నందుకు మనం తప్పకుండా హర్షించాలి కాదు ఇదే ఊపులో మద్యం ఉందా ఓకే అదే నూతన మద్యం మద్యం విధానం పాపం ఐదేళ్ల పాటు తాగాల్సిన అంటే నచ్చిన బ్రాండ్ తాగలేకపోయారు మందుబాబులు వ్యాపారం చేసుకోలేకపోయారు ఈ మద్యం వ్యాపారులు సో ఇప్పుడు ప్రైవేట్కి అప్పగించారు నూతన మద్యం పాలసీలో సో ఈ మద్యం నూతన మద్యం పాలసీ మీద ఆల్రెడీ వైసీపీ వాళ్ళు విమర్శలు కూడా స్టార్ట్ చేశారు సార్ మొత్తం అంతా సిండికేట్ అయిపోతారు గతంలో ఉండే రక రకంగానే టీడీపీ నాయకులు అంతా వ్యాపారాలు చేసుకుంటారు ఈ టైప్ ఆఫ్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు సో మద్యం అమ్మడం ద్వారా ప్రభుత్వాన్ని నడిపించడం ఏంటి సార్ అంటే అంటే కదా సార్ చెప్తారు కదా సార్ మద్యం తాగి బండి నడపడం నేరం మరి మద్యం అమ్మి ప్రభుత్వాన్ని నడపడం నేరం కాదా సర్కారు నడపడం అదే సార్ అవును ఏ కారు సర్కారునే అన్నాడు డ్రైవర్ అద్వాని చెప్పేవాడు ఎప్పుడు సార్ పోనీ ఫోన్ స్పీడ్గా ఇంకా పోనీ అంటే ఏమనుకుంటున్నారు అద్వాని కానీ ఇది ఏమన్నా సర్కార్ అనుకున్నారా ఇది కార్ అని కాబట్టి సర్కార్ను మద్యం డబ్బుతోనే నడపడం అనేది మామూలు అయిపోయింది ఇప్పుడు ఐదు వేల ఐదు వందల కోట్లు మద్యం మీద ఆదాయం రావాలని అంచనా వేశారు పరిహారు ఐదు వేల ఐదు వందల కోట్లు దేవదాసులు అందరూ చంద్రబాబు నాయుడుకి జిందాబాదులు కొడుతున్నారని కార్టూన్లు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి తొంభై తొమ్మిదికే తొంభై తొమ్మిదికే వంద రూపాయల లోపే మందు పోయిస్తున్నాం మహానుభావాన్ని రుణం మేము ఎలా తీర్చుకుంటామని వాళ్ళు వేదాంతము ఇవన్నీ పాడుతున్నారని అయితే ఒక మాట చెప్పాలి మందుబాబులు జయ మహిళా సంఘాలు మటుకు నిరసిస్తున్నాయి మహిళా సంఘాలన్నీ విజయవాడలో ఒక రౌండ్ టేబుల్ జరిపి ఒక కూటమిగా వాళ్ళు ఒక వేదికగా ఏర్పడి మీరు గత ప్రభుత్వంలో కల్తీ మద్యం అమ్మారు దాన్ని ఆపడి మంచిదే లేకపోతే అప్పుడున్న పద్ధతులు కొన్ని తప్పులు మీరు సరిదిద్దండి కానీ ఆ పేరుతో మీరు మద్యం వ్యాపారాన్ని పెంచి మళ్ళీ సిండికేట్లను తీసుకొని వచ్చి బెల్ట్ షాపులు పెరిగి ఎక్కడంటే అక్కడ వీటిని పెట్టడం అంటే మద్యం వ్యాపారం పెంచడం మటుకు మంచిది కాదు ఇంకోటి మీరు మాట్లాడితే నాణ్యమైన ఖరీ మంచి మద్యం తక్కువ రేటుగా ఇస్తాము సరసమైన ధరకు చాలా రుచికరమైన మద్యం సరఫరా చేస్తాము అని మా కుటుంబంలో పురుషులను లేకపోతే తాగుబోతులను ప్రోత్సహించకండి అని వాళ్ళు అడుగుతున్నారు నిరసన కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు మీకు అది చెప్తున్నా గాంధీజీ మూడో కార్యక్రమం మధ్య నిషేధం కదా అందుకే గుజరాత్లో ఒక్కచోట ఉండదు కల్తీ మద్యం ఎక్కువ ఉంటుంది అక్కడ సో ఇక్కడ వీళ్ళు సిండికేట్లన్నీ మళ్ళీ ప్రాణం పోసుకుంటున్నాయి పెద్ద పెద్ద రేట్లతో వాళ్ళు మళ్ళీ పాడుకుంటున్నారు మూడు వేల ఆరు వందల ఇరవై ఏడ ఎన్నో మద్యం దుకాణాలు మూడు వందలు పెంచారు వీళ్ళు మూడు వేల అట్లా ఉన్నవి ఇవి ఏవో సాంప్రదాయకంగా వాళ్ళకి మేము ఇస్తూ ఉంటున్నారు ఇదంతా కాదండి నిరుత్సాహపరచండి చేసేది చక్కగా చెయ్యండి కానీ మీరు నిరుత్సాహపరచడం మీ విధానంగా ఉండాలి తప్ప ఆదాయం పెంచుకోవటము అతి మంచి మద్యాన్ని సరఫరా చేయటము ఇందులో రాటు తేలినటువంటి బడాబాబులను మళ్ళీ తెచ్చి పునరుద్ధరించడం మటుకు కార్యక్రమంగా పెట్టుకోకూడదు అసలు తెలుగుదేశం బ్రతికి ఉంది అంటే కారణం తొంభై నాలుగులో ఎన్టీఆర్ మద్య నిషేధం అని మహిళలతో వెళ్ళటమే కాబట్టి మద్య నిషేధం నిషేధం కాకపోతే నియంత్రణ కనీసం మద్య నియంత్రణ పట్ల తెలుగుదేశం పార్టీకి విధానపరమైన నిబద్ధత ఉండాల్సిన అవసరం ఉంది దాన్ని ప్రోత్సహించి చేస్తే జగన్ మీద చేసే విమర్శలు మనం చేసే తప్పులకు సమర్థనలు కాదు ఆ ప్రభుత్వం అయిపోయింది మ్యాండేట్ అయిపోయింది కదా దాన్ని తిరస్కరించారు కానీ అది కల్తీ మాద్యము లేదా అవి తప్పు అని చెప్పారే కానీ మీరు వచ్చి తొంభై తొమ్మిదికే మందు మంచి తరుణం మించిపోను రండి బాబు ఇంకోటి కూడా ఇక్కడ కూడా సిబ్బంది సమస్య ప్రభుత్వం అమ్మింది అవన్నీ ప్రభుత్వ ఉద్యోగాలలాగా లాగా వాళ్ళందరినీ నియమించారు ఇప్పుడు అవి ప్రైవేట్కి ఇస్తామో మీరు అందరూ ఇళ్ళకి వెళ్ళిపోతే వాళ్ళందరినీ బోల చేస్తున్నారు పాపం వాళ్ళు ప్రస్తుతం పాల్గొనడం లేదు దానివల్ల మధ్య అమ్మకాల్లో కొంచెం ఇది కూడా వచ్చింది ఎవరు అమ్మాలి అని కాబట్టి సర్దుబాటు చేసి సమన్వయంతో ఎవరు ఉద్యోగాలు పోయి రోడ్ల మీద పడకుండా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది సో ఈ టేక్ ఎ రియలిస్టిక్ అండ్ కన్ రెగ్యులేటరీ రెగ్యులేటరీ నియంత్రిత మద్యం విధానం తీసుకుంటే మంచిది రైట్ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ చాలా అంశాలకు సంబంధించి డీటెయిల్డ్గా అనలైజ్ చేసినందుకు ఇది వాళ్ళ ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి మరో అంశంతో మళ్ళీ కలుద్దాం